కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో దేవి నవరాత్రి పూజా కార్యక్రమాల్లో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసిన క్రాంతికి గ్రామ జనసేన నాయకులు కోరుకొండ అప్పారావు, మాగాపు రాజా ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. దసరా నవరాత్రి మహోత్సవాల్లో ఆరవ రోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి చీర, జాకెట్ సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. భక్తజన సందోహంతో బోనాల జాతర కన్నుల పండగ జరిగింది. ఉదయం నుండి మహిళలు బోనాలెత్తుకొని శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం నుండి బాజా భజంత్రీలతో, వేద మంత్రాలతో బోనాలెత్తుకొని గ్రామపుర వీధుల్లో ఊరేగారు. భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాస దీక్షతో ఏకధాటిగా ఎత్తిన బోనాలను మోస్తున్న భక్తులు ఊరేగింపుగా వెళ్లడంతో తిరుమల గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా బార్లపూడి క్రాంతి మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరూ పాడి పంటలతో సుఖ సంతోషాలతో జీవించేలా దుర్గమ్మ ఆశీస్సులుండాలని అమ్మవారిని కోరుకున్నట్లు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూనడి సురేష్ కుమార్, బోస్ రాజు, దొడ్డా బాబ్జీ, వలవల నాని, సిద్ధా శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా పత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. పత్తిపాడు నియోజకవర్గం తిరుమలలో ఈరోజు లలితాదేవి అవతారం సందర్భంగా బోనాలు ఎత్తడం జరుగుతుంది. దా దానికి నన్ను ఆహ్వానించారు. ఈ కార్యక్రమం మనం అందరం కలిసి ప్రతి పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన మెట్ట ప్రాంతంలో పాడి పంటలు బాగా జ పండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి దసరా శుభాకాంక్షలు. నమస్కారం.